గోదావరి మాతకు గుండెకోత, స్దానిక నేతలకు కడుపు నిండా మేత. పలుమార్లు మండల రెవెన్యూ అధికారిని, గ్రామ రెవెన్యూ అధికారి దృష్టికి తీసుకువెళ్లినా అటువైపు కన్నెత్తి చూడని అధికారులు. మామూలు మత్తులో మండల రెవెన్యూ అధికారిని ఎంఆర్ఓ, గ్రామ రెవెన్యూ అధికారి విఆర్ఓ మునిగి తేరుతున్నారంటూ ప్రజల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలంలోని నది పరివాహక ప్రాంతాలైన కమిని, గురజాపులంక, ఠాణేలంక గ్రామాల నుండి అక్రమంగా ఇసుక తరలింపు. నది గర్భంలోకి వెళ్లడానికి దారి ఏర్పాటు చేసి మిషన్లతో ఇసుకను త్రవ్వి ట్రాక్టర్లతో ఇసుకను అక్రమంగా తరలించుకుపోతున్న వైనం. ఇప్పటికే లంక గ్రామాలు గోదావరి నది కోతకు గురవుతుండగా అక్రమ ఇసుక త్రవ్వకాలతో తమ ఇండ్లు కూడా నదిలో కొట్టుకుపోతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న లంక గ్రామాల ప్రజానీకం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.